Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి పచ్చి శనగలతో వడల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వడలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. వీటిని తినడానికి ఏ చట్నీ అవసరం లేదు, అలాగే తినేసేయచ్చు. ఇవి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోవు. హై ప్రోటీన్ ఉండడం వల్ల ఎదిగే పిల్లలకి పెడితే చాలా చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు శనగలు తీసుకుని రాత్రంతా నానబెట్టుకున్నాను. చూడండి, శనగలు చాలా చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు ఈ శనగల్ని స్ట్రైనర్లో వేసుకోవాలి. ఈ వాటర్ అంతా వాడిపోయేంత వరకు అలాగే ఉంచి ఆ తర్వాత మనం వీటిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. చూడండి, మనకి శనగలు వాటర్ అంతా కూడా వాడిపోయినాయి కదా. ఇప్పుడు ఈ శనగలు తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకుందాం. 2 ఇంచుల అల్లం తీసుకుని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, 3 పచ్చిమిర్చి వేసుకొని వీటన్నింటినీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి మెత్తగా నలిగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు బైండింగ్ కోసం 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేయాలి. పావు స్పూన్ మిరియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పిండి అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు ఇందులో వాటర్ని వేయకూడదు. మనకి శనగల్లో ఉన్న వాటర్ ఇంకా ఉల్లిపాయల్లో ఉన్న వాటరే మనకి సరిపోతుంది. చూడండి, మనం ఇలా గట్టిగా స్క్వీజ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి వడలు వేయడానికి బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడిగా అయిన తర్వాత కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుని ఇక్కడ చూపించినట్టుగా ఇలా వడలుగా చేసుకోవాలి. ఈ వడలు మరీ దలసరిగా ఉండకూడదు, మరీ పలచగాను ఉండకూడదు. మీరు ఇలా చేసుకోలేకపోతే కనుక కవర్ పైన వాటర్ అప్లై చేసి కూడా వడల్ని తయారు చేసుకోవచ్చు. ఈ ఆయిల్కి సరిపడినన్ని వడల్ని వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వడల్ని 2 నిమిషాల పాటు కదిలించకుండా వేయించాలి. 2 నిమిషాల తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. వడల్ని రెండో వైపు తిప్పుకున్న తర్వాత మంటని చిన్న మంట మీద పెట్టుకుని వడల్ని వేయించుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేశారంటే పైన వడలు వేగిపోతాయి, లోపల ఉడకవు. వడలన్నీ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి వడలన్నీ కూడా మంచి రంగులోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు వీటిని బయటకు తీసేసుకోవాలి. పేపర్ నాప్కిన్ వేసిన ప్లేట్లో వేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే అవి పీల్చేసుకుంటాయి. చూడండి, ఎంతో రుచికరమైన వడలు మనకి రెడీ అయిపోయినాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పెద్ద ఎక్కువ ఆయిల్ పీల్చకుండా చాలా రుచిగా ఉంటాయి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.